రా
బయటికి మాట్లాడుకున్నప్పుడు మీరు లోకల్ సపరేట్ ఏమన్నా లైన్ కూడా తొక్కద్దు, లైన్ తొక్కద్దు, లైన్ అతను ఉంటాడు అందరూ.
రా.
హలో, మొదటి
ఏందో ఈడ ఆ మిద్దె పైన నుంచి తీయాలంట, క్లారిటీ ఆడొస్తుంది.
సరే మీ ఇద్దరు సమయం కింద చేయండి, జనాలు లేదు కింద చేయండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇచ్చేది పద్ధతి కూడా కాదు.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు ఇరవై మూడు బార్లండి.
ఇది లైవ్ది, పై బయటికి పోయొచ్చా నేను.
నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత అహోబిల కారంజయ జత మొదటి బహుమతిని సాధించడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం అదే జత సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్ల ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత రెడీగా ఉండాలి.
వినయ్ పిలిచినాను. ఇది పట్టుకుని పో నువ్వు.
కొండేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ జత రెడీగా ఉండాలి.
విన్నిది ఆయన బాత్రూమ్ పోతానంట.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నది విని అన్నది.
ఆహా!
ఇదేంది లైవ్ పేరు? కాదు కాదు, ఆయన బాత్రూమ్ పోతాంటే
ఆహా!
స్వామి ఏం వద్దు.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
సామి సామి ఇట్రా ఒకరో ఈ లెవెన్ తెచ్చురా అది విన్నాను అది. ఏ సామి శరణం. విన్నా నచ్చనుకుంటే రానే రాలేదే.
ఆ కోట వాళ్ళకే రెండో సమయం ఆరు పనులు రెడీ చేయాలంటే రెండో గంటలో ఓల్డ్ కేటగిరీ విభాగాలు బయలుదేరాలి, త్వర త్వరగా రావాలంటే లేట్ చేయకూడదు మీరు కూడా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు నా సమయం ఎవరు లైన్ కూడా తప్పదు, సరే లైన్ కూడా తప్పదు, లైన్ కూడా తప్పదు. ఎందుకంటే సంవత్సరం కూడా అదే లైన్ ఉంటుంది ఇలా కంటిన్యూగా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాద నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వీరభద్ర స్వామి ఆశీస్సులతో తల్లారి పెద్ద శరవయ్య గారు, వనికలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకోవాలి తొందరగా వచ్చి. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాద నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! అవునా? రెండవ జత రావాలా తొందరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత అయినటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనిగలదిన్నె గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి మూడవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. స్వామి ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని చాలా ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కార్యకర్తల త్వరగా వచ్చి లేట్. ఆహా!
రాలేదు.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై అంజన స్వామి సౌండ్ చూడు. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి.
లైన్ కూడా తప్పదు, లైన్ తొక్కుతారు, సున్నం పోతుంది అది. మళ్ళా సంవత్సరం కంటిన్యూ అవుతుంది లైన్ అనేది. మీరు తొక్కద్దు దయచేసి. లైన్ చూడండి, లైన్ బాటలని సంవత్సరం కూడా ఎక్కేంత కంటిన్యూగా అది. ఆరు ఆరు విభాగంలో మొదటి జత అందుబాటులోకి రావాలా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏమయ్యా రెండవ జత కార్యకర్తారా లేదా? మూడవ జతను సిద్ధంగా రమ్మని చెప్పాలి. ఇదివరకు జత అందుబాటులోకి రాలేదు. రెండవ నెంబర్ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలి దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకూడదన్నా బయలుదేరి రావాలి. డ్రాలో రెండవ నెంబర్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! రెండవ జత కాడి కడతారా లేదా? ఇంతవరకు జతగారు ఎవరు? స్వామి నీళ్లు తాపుకోండి, రెండు పక్కల పైన పోయకూడదు నీళ్లు. అది కాక లైన్ బయట పోయింది, లోపల పోతుంది. ఎందుకంటే పదమూడు జతలు ఉన్నాయి ఇంకా.
ఆయన స్వామి మంది కాదు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Vinny Ongole Bulls
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల
ఏది ఇప్పుడు సీనియరా?
ఆహా, ఓల్డ్ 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 ఓల్డ్
నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు
సీనియర్ కాడ చిన్న ఎద్దులు.
సీనియర్గా చిన్నయా?
శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వీళ్ళు వచ్చినారా రారెడ్డి వాళ్ళు?
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్
వెంకటేశ్వర వచ్చినాడు స్వామి.
అందరూ వచ్చింది.
అయినటువంటి శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దశరవయ్య గారు, వనికిలి దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరడిగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఏం పందెం రాలేదు, నేను బాధపడినారు అంటే ఎన్ని పందాలు ఇప్పుడు? ఎన్ని కాళ్ళు?
ఆలస్యం చేయకుండా బయలుదేరాలా?
ఎవరు? పదమూడు
ఇది
ఫస్ట్ది
ఇప్పుడేనా?
అన్నది లైవ్.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కట్టయిందా? తీ.
ఏ సరిగా రాలని ఆలోచిస్తుంది.
ఆ తదుపరి డ్రాలు రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. ఆయన కట్టారా లేదా రెండో నెంబర్ వారు? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమయ్యా రెండవ జత కాడి కట్టాలి లేదా మీరు? జత రాసినట్టు ఇంతవరకు లేకపోతే చెప్తారు మీకు.
నీ పానం ఎన్ని విప్పుతాంది దీని నీకే.
ఏ అంటే ఒకటనే బాగా.
ఎక్కువ కాదు, ఉండు నీకు చెప్తా నీకు. స్వామి ఈడెప్తే అరసన్నా, ఈడెప్తే అరసడా?
ఏమరుతారు కూర్చో. ఏం లేకపోతే వీడియోది.
వాళ్ళందరూ జాంగ్లు నన్ను అవలా చేస్తాను, వీడియో తెచ్చానని. ఈ సరిగా
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రా ఇడికి రా, ఇంచుతారా కూడా
చేస్తాను బాగా.
అని.
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
సరే సార్. సార్ వాడేడ్రా చిండు,
ఎవరా రెండవ నెంబర్ వారు పరిగెత్తుకుంటున్నారా? దయచేసి సహకరించాలా? పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
వాని ఎవడేమన్నాడు? మడ్డగాడు అన్నాడు వాని. వాని చించుతా ఉండు.
రెండో కారు రెడీగా రావడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఖచ్చితంగా చింటూ నువ్వేమైనా
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆడాక బీగం వేసినది. బా ఏ అస్సలు వాని పేరు కూడా పిలిచలే. అయిపోయినా మాట్లాడదాంలే, అయిపోయినా మాట్లాడదాం.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అబ్బో చూడండి సరసని. ఇరవై రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల కానీ పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
రాకుండా ఉన్నాడు.
సమయం ఇరవై సెకండ్లు.
ఏ జిట్టి జిట్టి
ట్రాక్టర్ రెడీగా
వీడియో తీద్దురా.
పది సెకండ్లు. పది,
హలో
ఐదు.
హలో
సమయం పూర్తయినది.
లైవ్లో ఉన్నా, లైవ్లో ఉన్నా,
అది అయిపోయినాక పెట్టి
లైవ్ లైవ్లో ఈయన కొండయ్య స్వామి, మైదుకూరు మైదుకూరు కొండయ్య స్వామి, మైదుకూరు కాడ కడప జిల్లా కొండయ్య స్వామి.
గొడుగు గొడుగు తెచ్చుకోలే.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగడం జరిగింది.
ఏంది ఏంది
అనగా ఇరవై రౌండ్లు తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత రావాలా, మూడవ జత సిద్ధంగా ఉండాలా?
చెప్పు చెప్పు.
ఆలోచన మొదటి జత మొదటి ఘట్టం శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ కొడమేకల హనుమ.
హలో.